నంద్యాల జిల్లా బనగానపల్లెలో కస్తూరిబా గాంధీ బాలికల పాఠశాల, ఎస్సీ బాలికల హాస్టల్ను ఏపీ ఫుడ్ కమిషన్ ఛైర్మన్ విజయ్ ప్రతాప్ రెడ్డి పర్యవేక్షించారు. అనంతరం కస్తూరిబా పాఠశాల, ఎస్సీ బాలికల హాస్టల్, స్టోరు, వంటశాలను ఆయన పరిశీలించారు. ఆయా పాఠశాలలో ప్రత్యేక సమావేశాలు ఏర్పాటు చేసి అక్కడి పరిస్థితి అడిగి తెలుసుకున్నారు. విద్యార్థులకు అందించే భోజన నాణ్యతను పరిశీలించారు. నాణ్యమైన ఆహారం ఇవ్వకుంటే తన దృష్టికి తీసుకురావాలని విద్యార్థులకు సూచించారు. విద్యార్థులకు ప్రభుత్వం ద్వారా అందించే అన్నింటినీ సక్రమంగా ఇవ్వాలని పాఠశాలలు, హాస్టళ్ల సిబ్బందిని ఆదేశించారు. అదేవిధంగా నాణ్యత లేని కందిపప్పు, వేరుశనగ విత్తనాలు, కోడిగుడ్లు కూడా మార్చాలని పాఠశాల సిబ్బందికి ఆదేశించారు.
Thank you, thank you very much. బాగా తింటున్నారా పిల్లలు? బాగా రుచికరంగా చేస్తున్నారా? ఆదివారం బాగా చేస్తారా మీరు?
చాలా ఇష్టంగా తింటారు సార్.
మీకు వెండర్స్ అంతా?
బాగానే ఇస్తుంటారు సార్. బాగాలేకుండా ఏం చెప్తూ ఉంటాం సార్. ఎప్పటికప్పుడు చెప్తూ ఉంటే వాళ్ళు మారుస్తారు.
కొంచెం క్వాలిటీ కావాలి ఇంకా.
అవును సార్. 4 డేస్.
మీకు మన మీరు పుట్టాలంటారు. ఒక్కో దగ్గర ఎక్కువ సార్. ఆ? ఏమేమన్నా ప్రపోజల్స్ పెట్టారా? నాడు నేడు ఏమన్నా? ఇక్కడ ఎక్కడ ఇంకా ప్లేస్ కూడా ఏం లేనట్టుంది కదా? ఉన్నాయా దీనికి ప్లేస్?
మేడం, కొద్దిగా.
ముందు పక్కనేనా? అదే బిల్డింగ్, ఇది కొత్త బిల్డింగ్ ఒక 20 ఏళ్ళు అంటేనా? ఎక్కువ. రెండు A B C D E.
Madam.
AP State Food Commission chairman హోదాలో ఈరోజు మన నంద్యాల డిస్టిక్ సంబంధించి బనగానపల్లిలో విజిట్స్ ప్రారంభించాం. ఏపీ స్టేట్ ఫుడ్ కమిషన్ అనేది ముఖ్యంగా ఫోర్ లైన్ డిపార్ట్మెంట్స్లో వర్క్ చేస్తుందండి. Civil Supplies, ICDS, MDM and all welfare hostels and PM Matru Vandana Yojana అని చెప్పేసి 5,000 రూపాయలు కేంద్ర ప్రభుత్వం ఫస్ట్ డెలివరీకి ఇస్తుంది. సెకండ్ డెలివరీ గర్ల్ బేబీ అయితే కనుక 6,000 రూపాయలు ఇస్తుంది. ఈ పథకాల మీద మాత్రమే పనిచేస్తాం మేము. ఏపీ ఫుడ్ కమిషన్ ఉంది కదా అని చాలామంది ఫుడ్ ఉంది కదా అని చెప్పేసి ఎక్కడెక్కడ hotels, edible oils, chicken shops, restaurants, డాబాలు ఇవన్నీ అంటా ఉన్నారు. చాలామందికి ఇప్పుడు ఒక అవగాహన వచ్చింది ఫుడ్ కమిషన్ అంటే ఏంది అనేది. నేను అది కూడా ఒక క్లారిటీ ఇస్తున్నా మీ ముఖంగా. దాంట్లో అవన్నీ ఫుడ్ సేఫ్టీ ఆఫీసర్లు వాళ్ళు చూసేటివి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇస్తున్న ఉచిత ఆహారం మీద మాత్రం ఏపీ స్టేట్ ఫుడ్ కమిషన్ అనేది పనిచేస్తుందండి. దీంట్లో కేంద్రము ఫార్టిఫికేషన్ ఉంటుంది, హాస్టల్స్ ఏంది, ఎండిఎంలో ఏంది, అంగన్వాడీలో ఏంది, ప్లస్ మన రేషన్ బియ్యంలో అయితేనేంటి, వీటన్నిటిలో కూడా ఇవి కేంద్రము ఈ కమిషన్ ఒకటి ఏర్పాటు చేయండి అని చెప్తే 2017 సంవత్సరంలో ఈ కమిషన్ ఏర్పాటు చేయడం జరిగింది. అన్ని స్టేట్లలో మొత్తం ఆల్ ఓవర్ ఇండియాలో. దాంట్లో చెప్పండి గట్టిగాని. వాళ్ళు ఏం లేదు, బాగుందని చెప్పారు. బాగుందండి. కొద్దిగా కొంచెము పల్లీలు అయితేనేంటి, కందిపప్పు అయితేనేంటి, కొద్దిగా ఇర్రెగ్యులర్గా ఉన్నాయి. కొంచెం అవన్నీ వాళ్ళు గట్టిగా చర్యలు తీసుకోమని చెప్తాం. ఎగ్గు కూడా కొద్దిగా సైజ్ తక్కువ ఉంది. ఒక్క కస్తూర్బాకే 1600 రూపాయలు ఇస్తుందండి ప్రభుత్వం. మిగతా ఏ హాస్టల్కి ఇవ్వరు అది. ఒక్క కస్తూర్బాకే. బాగా మెయింటైన్ చేయొచ్చు ఇక్కడ, బాగా సంతోషంగా చేయొచ్చు. 1600తో, 1600తో నో ప్రాబ్లం, సంతోషంగా చేయొచ్చు. అదే ఇక్కడ ఉండే వాళ్ళకు డైరెక్షన్స్ ఇచ్చాం. మంచిగా జరుగుతుంది అని చెప్పి ఆశిస్తాం.